ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పబ్లిక్లో కొట్టుకున్న మంత్రులు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం, తీవ్ర ఆగ్రహంలో CM. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రకాశం జిల్లా ఒంగోలులో బుధవారం రాత్రి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అలాగే మా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు కావ్యారెడ్డి చేపట్టిన ఎన్నికల ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుకోవడం దీనికి కారణమైందని చెప్తున్నారు. ఒంగోలులోని సమతానగర్లో బాలినేని ఆయన కోడలు కావ్యారెడ్డి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో రాజీనామా చేసిన వాలంటీర్ కూడా పాల్గొన్నారు. సమతానగర్లో గల అపార్ట్మెంట్లో వారు ప్రచారానికి వెళ్ళగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్, ఆయన అనుచరులు అలాగే ఇతర టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. వాలంటీర్తో ఎందుకు ప్రచారం చేస్తున్నారంటూ దామచర్ల అనుచరులు బాలినేని ఆయన కోడల్ని నిలదీశారు. ఆ వాలంటీర్ తన ఉద్యోగానికి రాజీనామా చేశారని, స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొంటున్నారని బాలినేని కావ్యారెడ్డి వివరించారు. రాజీనామా చేసిన తర్వాత ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనవచ్చంటూ ఎన్నికల నిబంధనలు స్పష్టం చేస్తున్నాయని వారి దృష్టికి తీసుకువెళ్లారు. దీనికి వారు వినిపించుకోలేదు. రెండు వర్గాల మధ్య మాటామాటా పెరిగింది. దాడులకు దిగారు. ఈ విషయం తెలిసిన వెంటనే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సమతానగర్కు చేరుకున్నారు. ఇరు వర్గాల మధ్య గొడవ మరింత తీవ్రతరమైంది. ఒకరినొకరు తోసుకున్నారు, కొట్టుకున్నారు. ఈ ఘటనలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ కార్యకర్తలకు కూడా గాయాలయ్యాయి. కొద్దిసేపటికి దామచర్ల జనార్దన్ సమతానగర్ చేరుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డితో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాయకులను చెదరగొట్టారు. అనంతరం గాయపడ్డ తమ పార్టీ కార్యకర్తలను పరామర్శించడానికి ఆసుపత్రికి వెళ్లిన తనపై దాడి చేయడానికి టీడీపీ నాయకులు ప్రయత్నించారని బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన తన కోడల్ని బూతులు తిట్టారని, పక్కకు నెట్టివేశారని ఆయన ధ్వజమెత్తారు. తాము చేస్తున్న ఇంటింటి ప్రచారాన్ని అడ్డుకునే హక్కు తెలుగుదేశం పార్టీకి లేదని బాలినేని అన్నారు. ఎన్నికల ప్రచారాన్ని సైతం అడ్డుకునేంత దుర్మార్గానికి టీడీపీ పాల్పడుతోందని, మళ్లీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అక్కసుతో గొడవలకు దిగుతున్నారని మండిపడ్డారు. కుటుంబ సభ్యులపై దాడులకు దిగేంత నీచ స్థాయికి టీడీపీ నాయకులు దిగజారిపోయారని ఆయన విమర్శించారు.